ఏసుక్రీస్తు వారు భూమిపై చేసిన మొదటి సూచక క్రియ ఏమిటో తెలుసుకుందాము. గలీలియాలోని కానా అనే ఊరిలో ఒక వివాహం జరుగుతుంది. యేసు తల్లి కూడా అక్కడే ఉన్నారు. యేసును ఆయన శిష్యులు ఆ వివాహానికి పిలువబడ్డారు. ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షారసం లేదని ఆయనతో చెప్పగానే యేసు ఆమెతో, అమ్మా, నాతో నీకేమి పని? నా సమయం ఇంకనూ రాలేదు అన్నారు. ఆయన తల్లి పరిచారకులను చూసి, ఆయన మీతో ఏం చెప్తారో అది చేయండి అని చెప్పారు. యూదుల శుద్ధీకరణాచార ప్రకారము రెండేసి మూడేసి తూముల పట్టు 6 రాతి బాణలు అక్కడ ఉంచారు. యేసు ఆ బాణలను నీళ్లతో నింపమని చెప్పగానే వారు అలా చేశారు. అప్పుడు ఆయన వారితో, మీరిప్పుడు ముంచి విందు ప్రధాని యొద్దకు తీసుకుని వెళ్ళండి అని చెప్పగానే వారు తీసుకుని వెళ్లారు. ఆ ద్రాక్షారసం ఎక్కడి నుండి వచ్చిందో ఆ నీళ్లు ముంచి తీసుకుపోయిన పరిచారకులకే తెలుసు. విందు ప్రధాని అది రుచి చూచినప్పుడు ఎంతో రుచిగా అనిపించింది. అప్పుడు పెండ్లి కుమారుని పిలిచి, ప్రతివాడును మొదట మంచిది పోసి తర్వాత జబ్బు రసము పోస్తారు. నువ్వైతే ఇదివరకు మంచి ద్రాక్షారసమే పోసావు, ఇప్పుడు కూడా మంచిదే పోసావా.